హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సిస్టర్, చాలామంది అయితే కిడ్స్ వేర్ అడుగుతున్నారు కదా! కిడ్స్ వేర్‌లో కొంచెం కలెక్షన్ అయితే తెప్పించానండి. ఎక్కువగా అయితే లేదు. దీంట్లో వచ్చేసి మనకు సైజ్ ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు ఉన్నాయక్క?
26 to 34.
34, 26 నుంచి 34 వరకు, 36 ఒక 2, 3 పీసెస్ ఉన్నాయి.
36.
26 నుంచి అయితే చూపిస్తున్నాను చూడండి. చాలా బాగున్నాయి. ఎవరు మిస్ అవ్వద్దు. మంచి హెవీ ఫ్యాబ్రిక్ అండి. చాలా రీజనబుల్ కాస్ట్. కిడ్స్ వేర్ అయితే మట్టుకి బయట చాలా కాస్ట్ ఉన్నాయి. మన దగ్గర చాలా రీజనబుల్ కాస్ట్‌లో ఉన్నాయి. హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించేది 26 సైజ్ అండి ఇది. 26 చూడండి ఎంత బాగుందో ఫ్రాక్ వచ్చి. చూసారా? ఎంత ఇది కూడా నెట్ చాలా స్మూత్ నెట్ అండి. లోపల can can ఇచ్చారు కదా! స్మూత్. పైన చూడండి ఎంత డిజైన్ ఎంత బాగుందో. అండ్ నెక్ ప్యాటర్న్ చూడండి. మంచిగా డిజైన్ అయితే చాలా బాగుంది. ఇది 26 సైజ్ అండి. అలాగే షిప్పింగ్ ఉంటది. మీరు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా 50 రూపీస్. ఒకవేళ 3 కానీ 4 తీసుకుంటే 70 రూపాయలు షిప్పింగ్ పడుతుంది. చాలా బాగున్నాయి. మిస్ చేసుకోమాకండి. ఇది వచ్చేసి జస్ట్ 400 రూపీస్ మాత్రమేనండి. 26 సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 26 సైజు. అది తీసాక పక్కకు తీసి. దాంట్లోనే ఇదొక కలర్ అండి. పింక్ సూపర్ ఉంది కదా! జస్ట్ 400 రూపీస్ అండి. ఆ పింక్లోనే ఇదొక ప్యాటర్న్. ఇది కూడా 400 రూపీస్. ఇది కూడా సూపర్ అంటే సూపర్. ఎంత బాగున్నాయోనండి. 400 రూపీస్. మంచి కలర్స్ అండి దీంట్లో. ఇది కూడా 400 రూపీస్ అండి. 26 సైజ్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. సిస్టర్, ఇప్పుడు నేను చూపించే ప్యాటర్న్ అయితే అద్దరిపోయింది. చిన్ని మోడల్ వచ్చి చక్కగా మనకి ఆర్గంజా టైప్లో అద్దరిపోయే పీస్ అండి. అసలు ఇది మామూలుగా లేదుగా, సూపర్ అంటే సూపర్గా ఉంది. అసలు మనకి పట్టు చక్కగా ఇచ్చేసి ఆర్గంజా చున్నీ అటాచ్ చేసి నెక్ ప్యాటర్న్తో మంచి వర్క్ ఇచ్చి ఫెస్టివల్ లుక్ అయితే అద్దరిపోద్దండి ఈ డ్రెస్ వేస్తే. చాలా అంటే చాలా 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 బాగుంది. మిస్ చేసుకోమాకండి. జస్ట్ 500 రూపీస్ మాత్రమేనండి ఇది. 26 సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. జస్ట్ 500. దాంట్లోనే ఇదొక కలర్ అండి. అద్దరిపోయిందండి కలర్. మెంతి గ్రీన్ కలర్. మెంతి గ్రీన్ కూడా కాదు, గోరింటాకు కలర్ అనమాట ఇది. మీకు ఫోన్లో కొంచెం లైట్గా కనిపిస్తుంది, బయట డార్క్ కలర్ ఇది. 26 సైజ్ వాళ్ళు బుక్ చేసుకొని జస్ట్ 500 రూపీస్. సిస్టర్, ఇప్పుడు అదే ప్యాటర్న్లో నేను పెద్ద సైజ్ చూపిస్తున్నాను. ఇది వచ్చి 28 సైజ్ అండి. 28 సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 28 సైజు కాస్ట్ వచ్చేసి ఎంత ఉందక్క? 400 రూపీస్ అండి. 28 సైజ్ కూడా. పక్క పెట్టు, అది మళ్ళీ ఎత్తొచ్చేస్తుంది.
దాంట్లోనే ఇదొక కలర్ అంటే ఆరెంజ్ అయితే భలే ఉంది కలర్ అసలు. 28 సైజు జస్ట్ 400 రూపీస్ అండి. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి కదా! మంచి కలర్స్. పిల్లలకి భలేగా ఉంటాయి. అందంగా ఉంటాయి వేస్తే. ఇది కూడా 28 సైజ్ అండి. Just cost 400. అబ్బబ్బబ్బా! ఏమున్నాయండి కలర్స్ అసలు. సూపర్ అంటే సూపర్‌గా ఉన్నాయి. 400 రూపీస్ అండి. ఇది కూడా 400. అబ్బబ్బా! ఏమున్నాయి అసలు కలర్స్. 28 సైజ్ వాళ్ళే బుక్ చేసుకోండి. పిల్లలకి వేస్తే ఎంత అందంగా ఉంటాయోనండి ఇవి. 400 రూపీస్. ఇది 28 సైజా? ఓకే. సిస్టర్, ఇది 28 సైజ్ అండి. సూపర్‌గా ఉంది కదా ఫ్రాక్ అసలు. అసలు ఎంత బాగుందోనండి. 28 సైజు, దీనికి లెగ్గిన్ కూడా వచ్చింది. జస్ట్ 500 రూపీస్ అండి. అబ్బా! ఏముంది కలర్ అసలు ఇది. మంచి పింక్ రెడ్డిష్ కలర్ చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. 500 రూపీస్ అండి. 28 సైజ్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. సిస్టర్, ఇప్పుడు నేను 32 సైజ్ అయితే చూపిస్తున్నాను. మీకు అన్నీ సారీ 30 సైజ్ అండి. 30 సైజ్ చూపిస్తున్నాను. 26, 28 అయిపోయింది కదా! ఇప్పుడు 30 సైజు. మీకు అన్నీ నేను ఎందుకు ఓపెన్ చేసి చూపిస్తున్నానంటే ఒక క్లారిటీ ఉంటది మీకు కూడా తీసుకునేటప్పుడు అని నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి 30 సైజు. cost ఎంత ఉంది? ఇది కూడా cost 400 రూపీస్ అండి. 30 సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 400 రూపీస్. అద్దిరిపోయినాయి అసలు పీసెస్ మామూలుగా లేవు. సూపర్. 400 రూపీస్ అండి. ఏమున్నాయి అసలు పీసులు. కలర్స్ మామూలుగా లేవు. 30 సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. జస్ట్ 400 రూపీస్ మాత్రమే. రమ్య కలెక్షన్‌లో కిడ్స్ వేర్ తెచ్చామంటే అదిరిపోవాలంతే. ముందు కలర్స్ అయితే ఫిదా అయిపోవాలి కలర్స్ కదా! అంత బాగున్నాయి కలర్స్. చాలా బాగున్నాయి కలర్స్ అసలు. అన్నీ డార్కిష్ కలర్సే వచ్చాయండి. చాలా బాగున్నాయి కలర్స్. 30 సైజ్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. జస్ట్ 400 రూపీస్.
ఇవి ఎక్కువ దొరకలేదు. దొరికితే బాగుండేది. ఇంకొక 10 బాక్సులు వేయించేవాళ్ళం. ఇది 30 సైజ్ అండి. దీనికి పాయింట్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి 500 రూపీస్. కలర్ బాగుంది. సూపర్ అంటే సూపర్. ఈ చూస్తుంటే నాకు చిన్నపిల్ల వేసుకోవాలనిపిస్తుంది సిస్టర్, అంత బాగున్నాయి అసలు. ఇది కూడా మనకి 500 రూపీస్ అండి, 30 సైజు. సిస్టర్ 32లో మటుకు ఒక్క పీసే ఉంది, 32 సైజు. ఎవరికైనా కావాలంటే బుక్ చేసేసుకోండి. 32 ఒక్క పీసే ఉంది, ఒకే ఒక్క పీసు. 32 cost వచ్చేసి 550 రూపీస్. ఇది పెద్ద సైజ్ కాబట్టి. సిస్టర్ ఇప్పుడు నేను 34 చూపిస్తున్నాను చూడండి. 34 డిజిటల్ ఫ్లవర్స్తో ఎంత బాగుందండి డ్రెస్. ఏమన్నా ఉందా అసలు, చాలా బాగుంది. సూపర్ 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 సూపర్, చాలా బాగుంది. ఇది చూడండి, ఇది 550 రూపీస్. 34 సైజ్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. 34 సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. cost వచ్చేసి 550. ఇది కూడా 34 సైజ్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. సైజు 34ఆ
ఆహా, చెప్పాను ఎక్సెల్ అని వచ్చింది.
36ఆ? సిస్టర్ ఇది వచ్చేసి 36 సైజ్ అండి. 36 చూడండి ఎంత బాగుందో. 36 సైజు cost వచ్చేసి 550 అండి. 36 సైజు సూపర్, చాలా బాగుంది. ఒకటి అయిపోయిందా ఇంకా? ఓకే సిస్టర్, మన దగ్గర ఇవి ఏ సైజెస్ సిస్టర్? ఇవి లాస్ట్లో 32, 34 లాస్ట్ మన దగ్గర ఫైనల్గా మొన్న పెట్టిన వాటిలో కొంచెం మిగిలినాయి అండి. ఇవి 350 ఆఫర్ పెడుతున్నాము. ఎవరికైనా కావాలంటే చూసి బుక్ చేసుకోండి. ఇప్పుడే చూపిస్తాను. 32, 34 ఉన్నాయి ఇందులో. సిస్టర్ ఇప్పుడు నేను చూపించేది 32 సైజ్ అయితే చూపిస్తున్నానండి. ఇవి ఆఫర్ పెట్టాము 350 రూపీస్ అండి. 32 సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా 32 సైజ్ అండి, 350 రూపీస్.
పార్టీ వేర్ చాలా బాగుంటాయండి ఇవి. ఇది కూడా 32 సైజు 350. ఇది కూడా 32 సైజ్ అండి, 350 రూపీస్. ఇది కూడా 32 సైజ్ అండి, వెస్టర్న్ వేర్ స్టైలు. దీనికి వచ్చేసి మనకి పాయింట్ ఇలా వస్తుంది, బార్డర్ వచ్చి బాగుంటుంది. Western wear style. ఇది మనకు వచ్చి 300 రూపీస్ అండి. ఇది కూడా 32 సైజు, cost 350. ఇది కూడా 32 సైజ్ అండి. ఇది కూడా 350 రూపీస్. ఇది 32 సైజ్ అండి. నిన్న చూపించాను కదా, దాంట్లోనే ఇది ఒక colour, western wear model. Cost వచ్చి 300. ఇది కూడా 32 సైజ్ అండి. 32 సైజ్ అండి. ఇది కూడా cost 350. ఇది కూడా 32 సైజ్ అండి. cost వచ్చి 350. ఇది కూడా 32 సైజు, cost 350. మంచి ఆఫర్ సిస్టర్, మిస్ చేసుకోమాకండి ఇవి. 32 సైజ్ అండి, 350. ఇది కూడా వెస్ట్రన్ వేర్ స్టైల్ అండి, 32 సైజు, cost 300. 32 size అండి ఇది, cost 350.
సిస్టర్ 30 సైజ్ సిస్టర్ ఇది ఫ్రాకు ఒక్క పీసే ఉంది. 30 సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి, 350. సిస్టర్ ఇది నేను 30 సైజ్ వాళ్ళు తీసుకోమని చెప్పాను కదా, 32 వాళ్ళే తీసుకోండి సిస్టర్. సైజ్ చాలా పెద్దగా వచ్చింది, పెద్దగా వచ్చింది. 32 వాళ్ళే తీసుకోండి. 350 ఫ్రాక్ ఇది. సిస్టర్ ఇప్పుడు నేను 34 చూపిస్తున్నాను చూడండి. 34 సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 350 రూపీస్ అండి. ఇది కూడా 34 సైజ్ అండి. cost 350. ఇది కూడా 34 సైజ్, cost 350. ఇది కూడా 34 సైజు. అది కాక నీ పక్కన ఉంది పాయింట్. 350. ఇది కూడా 34 సైజ్ అండి. cost వచ్చి 350. ఇది కూడా 34 సైజ్ అండి. cost వచ్చి 350. ఇది కూడా 34 సైజ్ అండి. cost 350. అది పెద్ద సైజ్ అనుకుంటా, 38.
XL అని.
38 వస్తుంది సిస్టర్. 38 అండి ఫ్రాక్ ఇది. ఫ్రాకు చూడండి 38, ఒక్క పీసే ఉందండి. 400 రూపీస్.